అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. రోటీస్లో పరాటాస్ చాలా పాపులర్ అండి. అయితే మనం యూజువల్గా హోటల్స్లో, రెస్టారెంట్స్లో కొనుక్కుని తింటాం. ఇవాళ నేను మీకు 4 డిఫరెంట్ వెరైటీస్ అయిన పరాటా రెసిపీస్ చూపించబోతున్నాను. ఇవి చాలా రుచిగా ఉంటాయి, ప్లస్ ఇది ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ కూడా. సో రండి, వీటిని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముల్లంగి పరాటా చేయడానికి ఒక వెడల్పాంటి బౌల్లో 2 కప్పుల గోధుమ పిండి, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ నూనె వేసి బాగా కలపాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలపాలి. పిండి ముద్ద బాగా స్మూత్గా అయ్యేట్టు పిండిని కలుపుకోవాలి. పిండిని ఒక 10 నిమిషాలు మర్దం చేసిన తర్వాత స్మూత్గా అవుతుంది. ఇలా ఉంటే పరాటాలు చేసుకోవడానికి బాగుంటుంది. ఈ ముద్ద పైన కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి. దీన్ని క్లోజ్ చేసి ఫిల్లింగ్ తయారయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ముల్లంగి పరాటా కోసం 4 ముల్లంగికి స్కిన్ తీసేసి తురుముకోవాలి. ముల్లంగి తురుముని ఒక బౌల్లో వేసి అందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ముల్లంగిలో నీరు బయటికి వచ్చేస్తుంది. పావు గంట తర్వాత చూస్తే ఇలా నీళ్లు రిలీజ్ అయ్యి కనిపిస్తుంది. ముల్లంగిని ఇలా గట్టిగా పిండి పక్కన పెట్టుకోవాలి. ఇలా నీళ్లు తీసేయడం వల్ల పరాటాలు పర్ఫెక్ట్గా వస్తాయి. లేదంటే నీళ్లు పీల్చుకుని పరాటాలు సరిగ్గా రావు. ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వాము వేసి బాగా కలపాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ చిన్నగా తరిగిన అల్లం, తరిగిన 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించిన తర్వాత తురిమిన ముల్లంగిని వేస్తున్నాను. తర్వాత 1 టీ స్పూన్ కాశ్మీరీ ఎండుకారం, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ఆమ్చూర్ పొడి వేసి పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి అంతా బాగా కలపాలి. ఈ పాయింట్లో నేను ఉప్పు వేయలేదు, ఎందుకంటే ముందే ముల్లంగిని ఉప్పులో నానబెట్టాం కాబట్టి. రుచి చూసి అవసరం అయితే యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఒక 5 నిమిషాలు వేయించిన తర్వాత పొయ్యి కట్టేసుకోవాలి. చివరగా ఇందులో తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. ఫిల్లింగ్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు పక్కన పెట్టిన పిండి ముద్దని మళ్ళీ 1 నిమిషం పాటు మర్దం చేసి పరాటాలు చేసుకోవచ్చు. పిండిని చిన్న చిన్న పోర్షన్స్లో డివైడ్ చేయాలి. మనం యూజ్ చేసిన క్వాంటిటీకి 6 పరాటాలు వస్తాయి. పరాటాని ఒత్తే చోట కొంచెం పిండి చల్లుకుని పిండి ముద్దని పెట్టాలి. ఫస్ట్ దీన్ని లైట్గా ప్రెస్ చేసి మధ్యలో పార్ట్ కన్నా ఎడ్జెస్ పల్సగా వచ్చేట్టు ఒత్తాలి.
ఇప్పుడు దీనికి మధ్యలో 1 టేబుల్ స్పూన్ అంత ముల్లంగి ఫిల్లింగ్ని పెడుతున్నాను. పిండిని అన్ని వైపుల నుంచి తీసి మధ్యలోకి తెచ్చి ఇలా సీల్ చేయాలి. దీన్ని లైట్గా ప్రెస్ చేసి మళ్ళీ ఒత్తాలి. ఫిల్లింగ్ ఉంటుంది కాబట్టి పరాఠాలు కొంచెం మందంగానే ఉంటాయి. సో ఎక్కువ ప్రెషర్ ఇచ్చి పల్సగా చేయనవసరం లేదు. ఒక పెనాన్ని వేడి చేసి ఒత్తిన పరాఠాల్ని వేసి నెయ్యితో కాల్చాలి. 30 సెకండ్ల తర్వాత పరాటాని రెండు వైపుకు తిప్పి నెయ్యి రాస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కాలుస్తే పరాఠాలు లోపల కూడా చక్కగా కుక్ అవుతాయి. ఇలా నెయ్యి రాస్తూ పరాఠా రెండు వైపుల గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు కాల్చుకోవాలి. అంతే, ముల్లంగి పరాఠాని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఒక బౌల్లో 400 గ్రాములు పెరుగు తీసుకుంటున్నాను. ఇది స్మూత్గా అయ్యేట్టు కలపాలి. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ చాట్ మసాలా పొడి వేసి బాగా కలపాలి. తర్వాత తరిగిన ఒక పెద్ద టొమాటో ముక్కలు, తరిగిన ఒక పెద్ద పచ్చిమిరపకాయ, తరిగిన కొత్తిమీరని ఇందులో వేసి కలుపుకోవాలి. అంతే, ఈ టొమాటో రైతా వేడి వేడి పరాతాలోకి చాలా బాగుంటుంది. ముందుగా అరకప్ పెసలను తీసుకుని 3 గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు చూసినట్లయితే నీళ్ళల్లో నాని పెసలు చాలా చక్కగా ఉన్నాయి. వీటిని ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడికిస్తున్నాను. పెసల్ని నానబెట్టిన నీళ్ళనే నేను ఉడకబెట్టడానికి కూడా వాడుతున్నాను. వీటితో పాటు కుక్కర్లో తరిగిన 2 పచ్చిమిరపకాయలు, 5 వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు కారం, 1 టీ స్పూన్ ఉప్పు వేసి అన్ని కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. దీన్ని 5-6 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. చూసారు కదా, చాలా బాగా ఉడికాయి పెసలన్నీ. ఇందులో ఉప్పు కారం అన్నీ ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. సో మనకి పరాటాస్కి ఫిల్లింగ్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు పరాటాస్ చేసుకోవడానికి 2 కప్పుల గోధుమ పిండి తీసుకుందాము. ఇందులో అర టీ స్పూన్ వాము వేస్తున్నాను. దీనిలో అర టీ స్పూన్ ఉప్పు కూడా వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఈ చపాతీ పిండిని 10 నిమిషాల పాటు పిసకాలి. ఇప్పుడు పిండిని 30 నిమిషాల పాటు పక్కన ఉంచేయాలి. ఇప్పుడు పరాతాస్ చేస్తున్నాను. దీనికోసం కొద్దిగా పిండిని తీసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ చపాతీకి అంచులన్నీ కొద్దిగా పల్సగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు చపాతీకి మధ్యలో 1 టేబుల్ స్పూన్ అంతా పెసల మిశ్రమాన్ని పెట్టి చపాతీ అంచులన్నీ కలిపి మూసేయాలి. ఇప్పుడు ఈ చపాతీని మళ్ళీ చక్కగా ఒత్తుకోవాలి. మీకు ఎంత మందంగా కావాలంటే అలా దీన్ని చేసుకోవచ్చు. లోపల పెసల మిశ్రమాన్ని స్టఫ్ చేసాం కాబట్టి దీన్ని మరీ గట్టిగా ఒత్తుకోవద్దు. చాలా సున్నితంగా జాగ్రత్తగా ఒత్తాలి. ఈ పరాటాలు కొంచెం మందంగానే ఉంటాయి, ఇవి పల్సగా రావు. నేను కూడా కాస్త తిక్కుగానే చేస్తున్నాను. ఇప్పుడు పెనాన్ని వేడి చేసుకుందాం. పెనం వేడెక్కిన తర్వాత పరాటాలన్నీ వేసి వేడి చేసుకోవాలి. 30 సెకండ్ల పాటు ఒకవైపు కాల్చిన తర్వాత దాన్ని తిప్పి ఇంకొక వైపు కాల్చుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా కొద్దిగా కాల్చిన తర్వాత రెండు వైపులా నెయ్యి రాసి మళ్ళీ కొద్దిసేపు కాల్చుకోవాలి. అంతే, పెసల పరాఠాలు రెడీ అయిపోయాయి. ఇవి వేడిగా సర్వ్ చేస్తే చాలా బాగుంటాయి. చికెన్ mughlai paratha కోసం ఒక పెద్ద బౌల్లో 1 కప్ మైదా పిండి, పావు టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల నూనె వేసి కలుపుతున్నాను. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ కలిపి పిండి ముద్దని తయారు చేయాలి. ఈ పిండి ముద్దని కాస్త ఒత్తి కలిపిన తర్వాత ఇలా ఒక ప్లాస్టిక్ ర్యాప్తో లేదా ఒక మూతతో ఫుల్గా కవర్ చేసి కనీసం 30 నిమిషాలు పక్కన పెట్టాలి. ఇప్పుడు చికెన్ ఫిల్లింగ్ చేయడానికి ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో 250 గ్రాములు చికెన్ కీమా వేసి వేయించాలి.
చికెన్లో పచ్చిదనం కాస్త పోయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంత బాగా కలపాలి. చికెన్లో జ్యూసెస్ రిలీజ్ అయిన తర్వాత నేను అరకప్పు నీళ్లు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ప్యాన్కి ఒక మూత పెట్టి చికెన్ని కనీసం పావు గంట సేపు ఉడికిస్తే చక్కగా కుక్ అవుతుంది. ఆ తర్వాత చూస్తే మీకు ఇలా చికెన్ పూర్తిగా డ్రైగా నీరు ఇవాపరేట్ అయ్యి కనిపిస్తుంది. పరాటాలోకి ఫిల్లింగ్ పెట్టాలంటే ఏమాత్రం నీళ్లు లేకుండా ఫిల్లింగ్ ఇలా పొడిగా ఉండాలి. నెక్స్ట్ నేను ఒక గుడ్డుని పగలగొట్టి ఒక బౌల్లో వేస్తున్నాను. ఇందులో చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, చిటికెడు కారం, చిటికెడు మిరియాల పొడి, తరిగిన 2 వెల్లుల్లి రెబ్బలు, తరిగిన ఒక చిన్న పచ్చిమిరపకాయ, 1 టీ స్పూన్ అంత తరిగిన ఉల్లిపాయ, తరిగిన కొంచెం కొత్తిమీర వేసి అంతా బాగా కలపాలి. ఇప్పుడు పిండి ముద్దని చిన్న చిన్న పోర్షన్స్గా డివైడ్ చేయాలి. అరచేతికి కొద్దిగా నూనె రాస్తే పిండి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క పిండి ఉండని కాస్త పల్సగా ఒత్తిన తర్వాత ముందుగా గుడ్డు మిశ్రమాన్ని ఇలా మధ్యలో కాస్త స్ప్రెడ్ చేసి జాగ్రత్తగా వేయాలి. దీనిపైన తయారు చేసిన చికెన్ ఫిల్లింగ్ని పెట్టాలి. ఇప్పుడు పరాటాని అన్ని వైపుల నుంచి మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి ఒక పాకెట్ లాగా తయారు చేయాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో నూనెని వేడి చేసి అందులో జాగ్రత్తగా ఈ పదార్థాలన్నీ పెట్టాలి. వీటిని డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ పరాటాలు రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు తిప్పుతూ వేయించాలి. ఆ తర్వాత వీటిని బయటికి తీసేయచ్చు. అంతే, మినీ చికెన్ mughlai paratha తయారైనట్టే. పాలక్ పన్నీర్ పరాటా చేయడానికి నేను అరకట్ట పాలకూర ఆకుల్ని తీసుకున్నాను. ఆకుల్ని ఇలా వేడి నీళ్ళలో వేసి 5 నిమిషాలు మగ్గించాలి. చూస్తున్నారు కదా, ఆకులు రంగు మారి డార్క్గా అవుతున్నాయి. ఇలా అయిన తర్వాత పొయ్యి కట్టేసి ఆకుల్ని బయటికి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆకుల్ని ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఒక బౌల్లో 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కాశ్మీరీ ఎండు కారం. మీ దగ్గర ఇది లేకపోతే మామూలు కారం కూడా వాడుకోవచ్చు. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ వాము, కొద్దిగా నూనె, తరిగిన పాలకూర వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి ముద్దని తయారు చేసుకోవాలి. పిండిని కొద్దిగా మర్దన చేసిన తర్వాత 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పావు గంట అయిన తర్వాత పిండిని చిన్న ముద్దలుగా చేసుకోవాలి.
పీట మీద కొద్దిగా పిండి చల్లి పిండి ముద్దని పెట్టి ఒత్తుకోవాలి. పరాటా కోసం మధ్యలో పార్ట్ని మందంగా వదిలేసి చివర్లని మాత్రం పల్చగా ఒత్తుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని పరాటా మధ్యలో ఉండేట్టు తురుముకోవాలి. అంచులన్నీ జాగ్రత్తగా తీసుకుని ఫిల్లింగ్ని మూసేయాలి. ఇప్పుడు మళ్ళీ పరాటాని చక్కగా ఒత్తుకోవాలి. ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద తయారు చేసిన పరాటాని వేసి కాల్చుకోవాలి. పరాటా కొద్దిగా కాలిన తర్వాత నెయ్యి వేస్తున్నాను. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. అంతే, పాలక్ పన్నీర్ పరాటాలు రెండు వైపులా బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
4 వండర్ఫుల్ paratha recipes చూశారు. సో మీకు నచ్చింది మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మన homecooking telugu ఛానల్లో రెసిపీస్ అని చూడాలంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.